పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద మృతి వ్యవహారంలో రోజుకో సీసీ కెమెరా ఫుటేజ్ వెలుగు చూస్తుంది. గత నెల ఇరవై నాలుగున కీసర టోల్ ప్లాజా గుండా వెళ్లిన దృశ్యాలు వెలుగు చూశాయి. కీసర టోల్ ప్లాజా వద్ద ప్రవీణ్ బుల్లెట్ అదుపు తప్పి పడిపోగా అక్కడే ఉన్న టోల్ సిబ్బంది ఆయనకు సహాయం చేశారు. విశ్రాంతి తీసుకోమని చెప్పి చెప్పినా వినకుండా ప్రవీణ్ వెళ్లిపోయారని ఎన్హెచ్ఐ వైద్య బృందం తెలిపింది.
యాభై రెండు నిమిషాలకి మాకు కాల్ వచ్చింది.
ఎక్కడ జరిగింది అది?
మన కేసర్ నుంచి మా మా దగ్గర మా ప్లాజా దగ్గర నుంచి ఒక ఫిఫ్టీ మీటర్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో జరిగింది. కార్నర్లో ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో జరిగింది. ఒక మొబైల్ షాప్ ఎదురుగా వచ్చి పడ్డాడు. టర్నింగ్ దగ్గర ఒక లైన్ దగ్గర లైన్స్ ఉంటాయి, లైన్స్ దగ్గర టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్కి వెళ్ళిపోయి పడ్డాడు.
ఎవరైనా లేపారా?
అది మేము వచ్చేసరికి ఆల్రెడీ మా టోల్గేట్ సిబ్బంది లేపి అతన్ని లేపేసరికి అతను ఆల్రెడీ బండి మేము వచ్చేసరికి ఆల్రెడీ బండి మీద ఎక్కి కూర్చుని ఉన్నాడు. రైట్ హ్యాండ్కి ఆపరేషన్ అంటే గీసుకుపోయి ఉంది. అది కూడా ఆ ఆ క్షణంలో అక్కడ పడ్డ అక్కడ తగిలిన దెబ్బ అయితే కాదు, అది వేరే చోట అంటే ఒక గంట క్రితం తగిలిన దెబ్బలాగా అనిపించింది. మీరు బండి జోలే కండిషన్లో లేరు కదా, మీరు వెళ్ళబాకండి, మీరు ఉండండి, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని అడిగాము. అదే సమయంలో అతను మా ఆయన చూస్తే బండి ఆపుకోలేని పరిస్థితిలో, అతను నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. సో మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని మేము దగ్గర దగ్గరగా ఒక ఒక ఐదు పది నిమిషాల దాకా మేము అక్కడే ఉంచాము. అదే సమయంలో మాతో మేము మాట్లాడుతుండగా కూడా సెల్ఫ్ సెల్ఫ్ స్టార్ట్ చేసి ఇక మాకెళ్ళి చూసి ఒకసారి ఒకసారిగా నవ్వి ఇక మేము చూస్తుండగానే మమ్మల్ని దాటేసి వెళ్ళిపోయాడు.